హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు నేను గీతామయి వృద్ధాశ్రమంకి వచ్చానండి. ఇక్కడ 50 మంది వృద్ధులు ఉంటారు. ఈరోజు సుజాత గారు, మన సంస్థ ఒక సభ్యురాలు సుజాత గారు వాళ్ళ అత్తయ్య మరియమ్మ గారి జ్ఞాపకార్థం ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సుజాత గారు ఇంకా నెల్లూరులోనే టీచర్గా పనిచేసేవాళ్ళు కొత్తూరులో. ఇప్పుడు ఆవిడ హైదరాబాద్ వెళ్ళిపోయారు. అక్కడికి వెళ్ళినా కూడా మన సంస్థ తరఫున ఎంతో నమ్మకంతో మనకే చెప్తారనమాట. వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఏదైనా జ్ఞాపకార్థం కానీ, పిల్లల పుట్టినరోజులు కానీ నా సంస్థ తరఫునే చేయమని చెప్పి అక్కడి నుంచి చెప్తూ ఉంటారు. ఈరోజు వాళ్ళ అత్తగారి జ్ఞాపకార్థం మేము గీతామయి ఓల్డేజ్ హోమ్కి వచ్చామండి. ఇక్కడ చాలామంది వృద్ధులు ఉంటారు. ఈరోజు వాళ్ళకి మంచి ఆహారం అందించామండి. వెజిటబుల్ బిర్యానీ, పాయసం, పెరుగు పచ్చడి, గోంగూర, బెండకాయ పులుసు, వైట్ రైసు ఇన్ని చేశారనమాట. ఎంతో మంచి ఆహారాన్ని అందిస్తున్నాము వాళ్లకు. చాలామంది వృద్ధులు ఉంటారండి ఇక్కడ. చాలా మరీ ఎక్కువ వృద్ధులు అనమాట. వాళ్ళని చూస్తుంటే మనసంతా అసలు ఎలాగో అవుతుంది. ఇలాంటి సందర్భాలలో మనం ఇలా అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళకు మనం ఒక మంచి భోజనం అందించిన వాళ్ళం అవుతాం అన్నమాట. ముఖ్యంగా ఈరోజు సుజాత గారు వాళ్ళ అత్తయ్య గారు మరియమ్మ గారి జ్ఞాపకార్థం ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నాకు నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పుట్టినరోజులు కానీ, ఇలా పెళ్లి రోజులు కానీ, ఇలా పెద్దవాళ్ళ జ్ఞాపకార్థం కానీ ఇలా వృద్ధుల దగ్గరికి వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తే అక్కడ ఉన్న వృద్ధులు కూడా ఎంతో సంతోషిస్తారు అని నా ఉద్దేశం అన్నమాట. మరియమ్మ గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని నేను భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన సుజాత గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే నాతో పాటు ఈరోజు స్వర్ణ గారు కూడా వచ్చారన్నమాట ఈ అన్నదాన కార్యక్రమానికి. స్వర్ణ గారికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. బిర్యానీ అయిపోయిన తర్వాత ఒకసారి బిర్యానీ వేయించుకున్నారు అందరూ. తర్వాత మళ్ళీ వైట్ రైస్ వేయించుకుంటున్నారు. ఇలా వృద్ధాశ్రమాలకు వెళ్తే నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎంతోమంది వృద్ధులు పాపం అక్కడ ఉంటారు. వాళ్ళని వెళ్ళి మనసు వాళ్ళ బాగా పలకరిస్తే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు ఎంతో సంతోషిస్తారు నిజంగా.
సుజాత గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు మన సంస్థ తరఫున ఇలా ఎన్నెన్నో అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎక్కువగా ఆశ్రమాలకు చెప్తారనమాట. సుజాత గారు ఎక్కువగా ఆశ్రమాల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించమని చెప్తారు. వాళ్ళ కోరిక మేరకు నేను ప్రతిసారి ఇలా ఆశ్రమాలకు వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటాను.